అందుకే ప్రవక్త గారు ఏమన్నారు? మంచి స్నేహితుని యొక్క ఉదాహరణ, చెడ్డ స్నేహితుని యొక్క ఉదాహరణ ప్రవక్త గారు చెప్పారు. చెడ్డ స్నేహం యొక్క ఉదాహరణ కొలిమి. ఎక్కడైతే మన కొలిమి కాలుస్తూ ఉంటారో, బొగ్గుతో ఇనుము కాలుస్తుంటారో, అక్కడంతా వాసన వస్తూ ఉంటుంది. మనం వెళ్ళి కూర్చున్నాం, అక్కడ మనం కొలిమి పని చేయాల్సిన అవసరం లేదు, శ్రమించాల్సిన అవసరం లేదు. కానీ ఆ కాలిన బొగ్గు ఇనుము వాసన మన బట్టల మీద వచ్చేస్తుంది. ఒక్కోసారి ఆ నిప్పు రవ్వలు కూడా వచ్చి మన బట్టల మీద పడి మన రంధ్రాలు పడిపోతాయి, నష్టం జరుగుతుంది. ప్రవక్త గారు అన్నారు, మంచి స్నేహితుని యొక్క ఉదాహరణ అత్తరు అమ్మేటటువంటి, సువాసనలు అమ్మేటటువంటి వాడిని పోలి ఉంది. మీరు అక్కడికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు, వెళ్ళి కూర్చున్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాడు అత్తరు అమ్ముతూ అమ్ముతూ కొద్దిగా అలా పూస్తుంటాడు అన్నీ కూడా. ఆటోమేటిక్గా ఆ వాసన అతను బాటిల్ తీసినప్పుడు ఆ వాసన అంతా, ఆ పరిమళాలన్నీ కూడా మన దుస్తుల్లో కూడా వస్తుంది, మన ముక్కు మన మెదడు కూడా అది చేరుతుంది. కాబట్టి మనం ఆలోచించుకోవాలి. సరే, ఇటువంటి వారికి అల్లా అంతే ప్రళయ దినంలో అర్ష్ నీడ కల్పించడమే కాదు, స్వర్గంలో కూడా అల్లా ఏం చేస్తాడంటే వాళ్ళ కొరకు ఎత్తైనటువంటి పెద్ద పెద్ద ము- ముష్కుతో చేసినటువంటి, కస్తూరితో చేసినటువంటి పెద్ద పెద్ద మింబర్లు, కూర్చునేటటువంటి పెద్ద పెద్ద మింబర్లు తయారు చేసి, పెద్ద పెద్ద ఆసనాలు తయారు చేసి అల్లా వాటి మీద వాళ్ళని విశ్రమించమంటాడు, కూర్చోమంటాడు అల్లా తబారక స్వర్గంలో. ఎవరు ఎవరైతే అల్లా కొరకు ప్రేమిస్తారో లేదా అల్లా కొరకు విడిపోతారో వారి గురించి.